బాలయ్య ఎన్టీఆర్లను కలుపుతున్న స్టార్ డైరెక్టర్. తెలుగు సినిమా ఇండస్ట్రీలో నందమూరి ఫ్యామిలీకి చాలా మంచి గుర్తింపు అయితే ఉంది. స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకొని తెలుగు సినిమా ఇండస్ట్రీలోనే తనను మించిన నటుడు మరొకరు లేరు అనేంతలా గొప్ప క్రేజ్ను అయితే సంపాదించి పెట్టుకున్నాడు. అయితే ఇక ఆ తర్వాత ఆయన సీఎంగా పదవి బాధ్యతలను కొనసాగించి తెలుగు రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నం అయితే చేశాడు. ఒకప్పటి తమిళ సినిమా ఇండస్ట్రీ నుంచి ఎదురయ్యే పోటీని సైతం తట్టుకొని తను సినిమాలను చేస్తూ గొప్ప విజయాలను సాధిస్తూ తెలుగు ప్రేక్షకులని తన వైపు తిప్పుకున్నాడు. మరి అలాంటి నట శిఖరం ఫ్యామిలీ నుంచి వచ్చిన మరికొంతమంది హీరోలు సైతం వాళ్ళని వాళ్ళు స్టార్లుగా ఎస్టాబ్లిష్ చేసుకోవాలనే ప్రయత్నం అయితే చేస్తూ వస్తూ ఉన్నారు. ఇక తన తర్వాత నందమూరి balakrishna గారు భారీ విజయాలను సాధిస్తూ మంచి సినిమాలు చేస్తూ ఆయనకంటూ సపరేట్ ఇమేజ్ను సంపాదించుకుంటూ ముందుకు విజయవంతంగా దూసుకువెళ్తూ ఉన్నాడు. ఇక ఇలాంటి క్రమంలోనే నందమూరి ఫ్యామిలీ మూడవ జనరేషన్ హీరోగా ముందుకు సాగుతున్నటువంటి మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ సైతం తనదైన రీతిలో సత్తా చాటుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇక ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ బాలయ్య బాబుల మధ్య కొంతవరకు విభేదాలు ఉన్నాయి. ఆ విషయం అందరికీ విదితమే. మరి ఈ విభేదాలకు చెక్ పెడుతూ బాలయ్య బాబు సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ క్యామియో రోల్స్ పోషించబోతున్నాడంటూ కొన్ని వార్తలైతే వస్తూ ఉన్నాయి. ప్రస్తుతం బాలయ్య బోయపాటి డైరెక్షన్లో అఖండ 2 సినిమా చేస్తూ ఉన్నాడు. ఈ సినిమా పూర్తయిన వెంటనే ఆయన హరీష్ శంకర్ దర్శకత్వంలో ఒక సినిమా చేయడానికి సన్నాహాలు చేస్తూ ఉన్నారు. అయితే ఈ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్తో క్యామియో ఇప్పించాలనే ఉద్దేశంతో హరీష్ శంకర్ ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే హరీష్ శంకర్ ఇంతకు ముందు చేసిన మిస్టర్ బచ్చన్ సినిమా అనుకున్న రేంజ్లో సక్సెస్ని సాధించలేదు. ఇక పవన్ కళ్యాణ్తో చేస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా సెట్స్ మీదనే ఉంది. అయినప్పటికీ ఆయన బాలయ్య బాబుతో ఒక సినిమా చేయబోతున్నాడంటూ వార్తలైతే వస్తూ ఉన్నాయి. ఇక ఈ సినిమాతో కనుక ఆయన సూపర్ సక్సెస్ సాధిస్తే తనకంటూ ఒక భారీ ఇమేజ్ను కూడా ఏర్పాటు చేసుకునే ఉద్దేశంతో ఉన్నట్టుగా తెలుస్తోంది. మరి తను అనుకున్నట్టుగానే రాబోయే సినిమాతో మంచి విజయాన్ని సాధిస్తాడా లేదా అనేది తెలియాలంటే మరికొంచెం ఆగాల్సిందే.